హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి డబుల్ కా meetha అండి. డబుల్ కా meetha అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ చాలా ఇష్టం కదా. అందుకే ఈరోజు చేశానండి. మా బాబు బర్త్డే కోసం అని చేశాను. ముందుగా బ్రెడ్స్ తీసుకోవాలండి. నేనైతే మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. 5 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. వాటిని సైడ్స్ లేయర్స్ అన్నీ కట్ చేశానండి. కట్ చేసి ఒక్క పీస్లో 4 పీసెస్ కట్ చేశానండి. అట్లా అదేవిధంగా అన్ని పీసెస్ని మిడిల్లో ఇట్లా కట్ చేసి తీసుకున్నాను. అన్ని పీసెస్ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. సపరేట్గా ప్యాన్ సపరేట్గా పెట్టుకొని ఒక ప్యాన్లో పాలు పోసుకొని మరిగించుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీరు ఎక్కువ బ్రెడ్స్ తీసుకుంటే ఎక్కువ పాలు పోసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ పాలే తీసుకున్నాను. వాటిని బాగా కలుపుకుంటూ మీగడ పక్కకని కలుపుకుంటే బాగుంటుందండి. మీగడ లాస్ట్కి మీగడ అంతా చాలా బాగా వస్తుంది. అలాగే ఇంకో సైడు ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే నూనె వేసుకోండి, ఆయిల్ వేసుకున్నా పర్లేదు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని అందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ నెయ్యిలో వేంపుకున్నానండి. నెయ్యిలో వేంపుకొని పాలల్లో కొన్ని వేసాను. పాలల్లో కొన్ని వేసి కొన్ని పక్కకు తీసుకున్నానండి సపరేట్గా. తర్వాత లాస్ట్కు కొన్ని పైనంగా వేయడానికి కోసం కిస్మిస్ కూడా వేసుకొని వేంపుకున్నాను. వేంపినవి అన్నీ ఓ బౌల్లోకి పక్కకు తీసుకున్నానండి. పక్కకు తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకొని పక్కకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. బ్రెడ్ పీసెస్ తీసుకొని అదే నెయ్యిలో వేంపానండి 2 సైడ్స్. ఇదే విధంగా అన్ని బ్రెడ్ పీసెస్ని అన్నీ వేంపుకున్నానండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కానీ మాడిపోకుండా చూసుకుంటూ వేంపుకోవాలండి వాటిని. అన్ని లేయర్స్ మంచిగా కాలే విధంగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. 2 సైడ్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చాలండి. కాల్చిన తర్వాత అన్నీ తీసుకున్నానండి. ఇదే విధంగా 2 సైడ్స్ కాల్చుకొని నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఆ బాండీని టిష్యూతో తూడ్చి 2 కప్స్ షుగరు, 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. తీసుకొని బాగా కలిపి వాటర్లో షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కలిపానండి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కలుపుకొని అందులో ఎలాచీ పౌడర్ వేసుకున్నానండి. బాగా మరిగించుకొని దగ్గర పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. అది ఎలా వచ్చిందనేది చూసుకోవాలి. చూసిన తర్వాతనే బంద్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి నేను. ముందుగా వేంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసుకొని కాసేపు మరిగించానండి. నాకైతే దగ్గర పాకం వచ్చేసిందండి. వచ్చిన తర్వాత బ్రెడ్ పీసెస్ కాల్చుకున్నాం కదా, వాటిని మెల్లగా ఒక్కొక్క పీసెస్ మొత్తం వేసేసాను. వేసిన తర్వాత నీట్గా కలపాలండి, పీసెస్ విరిగిపోకుండా ఒక్కొక్కటి ఇట్లా స్లోగా మెల్లగా కలపాలండి. కలిపిన తర్వాత నేను కాచి పెట్టుకున్నా కదా, మీగడ మొత్తం ఎలా వచ్చిందో చూడండి పాలపైన. ఆ మీగడ మొత్తం పక్కకు అనుకుంటూ కలపడం వల్ల అలా అయ్యిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ పాలని కలుపుకొని నీట్గా కలుపుకొని మొత్తం మీగడ మొత్తం ఇలా కలిసిపోయే విధంగా కలుపుకొని వాటిని బ్రెడ్ పీసెస్లో వేసేయండి. వేసిన తర్వాత మెల్లగా కలుపుకోండి, బ్రెడ్ పీసెస్ విరిగిపోకుండా. బ్రెడ్ పీసెస్ పీసెస్ లేయర్స్ లాగా బాగుంటుందండి. ట్రై చేయండి, అందరూ ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. కొంచెం సిరప్ మొత్తము దగ్గరికి అయ్యే విధంగా చూసుకోండి. దగ్గరికి కాగానే కొంచెం సిరప్ ఉండగానే బంద్ చేసుకోండి, ఎందుకంటే చల్లారితే గట్టిగా అయిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. కానీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానం మీకు నచ్చింది అనుకుంటున్నాను. సిరప్ దగ్గరకు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. నీట్గా పీసెస్ పీసెస్ లేయర్స్ లాగా బాగా వచ్చింది కదండి. విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.